Welcome back to our channel Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో పచ్చి మామిడికాయతో రసం అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా యమ్మీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుందండి ఈ రసం, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ మామిడికాయ రసం పెట్టుకుని పక్కన ఏదైనా ఫ్రై పెట్టుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. చింతపండుతో పెట్టుకునే రసం కంటే ఇలా మామిడికాయతో కానీ పచ్చి చింతకాయతో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనం చింతపండును ఎంత తక్కువగా వాడితే అంత మంచిదనమాట. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను పచ్చి మామిడికాయనైతే తీసుకుంటున్నానండి. పుల్లటి మామిడికాయ తీసుకోవాలి. నేను చిన్న మామిడికాయ అయితే నాకు సరిపోతుంది. మీరు క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే మీరు కొంచెం పెద్ద సైజు మామిడికాయ అయినా తీసుకోవచ్చు. మామిడికాయని పైన చెక్కు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఈ రసానికి ఈ మసాలా చాలా టేస్ట్ ఇస్తుందన్నమాట. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా అయితే నలగదనమాట. క్వాంటిటీ తక్కువగా ఉన్నప్పుడు కొంచెం బరకగానే నలుగుతుంది. ఇలా నలిగితే సరిపోతుంది. మనకి మిక్సీతో ఇంకా పని అయిపోలేదండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక ఎండుమిరపకాయను వేసుకోవాలి. అలాగే ఒక మూడు నుంచి నాలుగు వరకు వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలి. పచ్చి వెల్లుల్లిపాయలను వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి ఈ మామిడికాయ రసం అయితే. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, ఒక చిన్న ఉల్లిపాయను కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అలాగే బరకగా కాకుండా మధ్యస్థంగా ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి నలిగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని మనం ఏ గిన్నెలో అయితే మనం రసం పెట్టుకుంటామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ మామిడికాయ గుజ్జంతా వేసేసుకున్న తర్వాత పెద్ద గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. రెండు గ్లాసులు నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుని గరిటతో ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. గరిటతో మిక్స్ చేసిన తర్వాత మనకు పులుపు, ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. కొంచెం పుల్లగా ఉంటే కనుక వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఒకేసారిగా వాటర్ వేసేసి పులుపు సరిపోకపోతే మళ్ళీ మామిడికాయను వేయాలన్నా కూడా కొంచెం కష్టమే కదండి. ముందుగానే మనం వాటర్ తక్కువ వేసుకుంటే మనం టేస్ట్ చూసుకున్న తర్వాత వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఈ రసాన్ని మరిగించుకోవాలి. ఎంత బాగా మరిగితే మనకి ఆ రసం అనేది అంత టేస్ట్ వస్తుందండి.
రెండు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. పొంగిపోయే ఛాన్స్ ఉంటుందండి, చూసుకుని దగ్గరుండి గరిటతో తిప్పుకుంటూ మనం ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. ఈ రసంలో మనం మిరియాలు ధనియాలు కూడా కచ్చబచ్చగా దంచుకుని వేసుకున్నాం కదండి. మనకి ఆ మిరియాల ఘాటు అయితే చాలా బాగా తెలుస్తుంది. ధనియాల స్మెల్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మనం చింతపండుని ఎంత తక్కువగా తగ్గించుకుంటే అంత మంచిదేనండి. మామిడికాయ రోజుల్లో ఇలా పచ్చి మామిడికాయతో రసం పెట్టుకోవడం, చింతకాయ రోజుల్లో పచ్చి చింతకాయతో రసం పెట్టుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఈ రసం మనకి ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. ఐదు నిమిషాల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మనం దీనికి పోపు పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలను కూడా దంచుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పప్పు తాలింపైన రసం తాలింపైన కూడా ఉల్లిపాయల్ని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనం ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు మరీ పెద్దగా ఉన్నాయని చేతితో కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసిన తర్వాత ఒక్కసారి గరిటతో మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్ మినిట్లో ఒక ఎండుమిరపకాయను కూడా కట్ చేసి వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని మనం ముందుగా మరిగించి పెట్టుకున్న మామిడికాయ రసంలోకి అయితే యాడ్ చేసుకోవాలి. పోపు పెట్టుకున్న తర్వాత మామిడికాయ రసం అయితే గుమగుమలాడిపోతుందండి. చూడగానే వెంటనే తినేయాలనిపిస్తుంది అనమాట. రైస్లో వేసుకుని తినటమే కాదండి, గ్లాస్లో వేసుకుని తాగేయాలని కూడా అనిపిస్తుంది. అంత బాగుంటుందన్నమాట. మీకేమనిపిస్తుందండి? ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.